సావిత్రిబాయి పూలేకు నివాళులు అర్పించిన మంత్రి సీతక్క. సావిత్రిబాయి పూలే మనకు ఆదర్శం. ఇప్పుడు వాహనాలు తీసుకునే వారంతా మిగతా వారికి ఆదర్శంగా ఉండాలి. ప్రభుత్వం సావిత్రిబాయి పూలే జయంతిని అధికారికంగా జరపాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించారు. సెర్పు సీఈఓ దివ్య దేవరాజన్ ఈ దేశంలో మహిళలు చదువుకుంటున్నారంటే సావిత్రిబాయి పూలే కారణం. అందుకు ఈరోజు మహిళలకు సంచార చేపల విక్రయ వాహనాలు అందిస్తున్నాం. పది లక్షల వాహనాన్ని ఆరు లక్షల సబ్సిడీతో కేవలం నాలుగు లక్షలకే ప్రతిదారులకు వాహనాలు అందిస్తున్నాం. మల్లమ్మ ములుగు జిల్లా లబ్ధిదారులు చదువురాని నేను ఇంత దూరం వస్తున్నారని అనుకోలేదు. ములుగు దాటి బయటకు రావాలంటేనే నాకు భయం. నాకు ధైర్యం ఇచ్చి అధికారులకు ఇంత దూరం తీసుకొచ్చారు. చదువురాని నాకు ప్రభుత్వం అండగా ఉండడం సంతోషంగా ఉంది. దూర ప్రాంతాలకు నెత్తిలో ముట్టబెట్టుకొని చేపలు అమ్ముకుంటున్నాను. కొన్నిసార్లు నడవలేక రోడ్డు పక్కన కూర్చొని అమ్ముకునేదాన్ని. కానీ ఇప్పుడు సంచార వాహనాల్లో చేపలు అమ్ముకునేందుకు ప్రభుత్వం సహాయం చేస్తుంది. ప్రభుత్వ తోడ్పాటుతో ఆదాయంతో పాటు ఆత్మగౌరవం పెరుగుతుందని మంత్రి సీతక్క అన్నారు.
విక్రయ కేంద్రం కానీ, సోలార్ ప్లాంట్, సోలార్ విద్యుత్, సోలార్ ప్లాంట్ పెట్టుకుంటే మరి అది కానీ, ఇట్లా మరి ఒక ఒక ఇక్కడ ఒక ఫంక్షన్ జరుగుతుంది. ఇదెవరో ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చే కంటే ఈ డెకరేషన్, స్టేజ్, మైక్ ఇదంతా కూడా మహిళలకే ఇస్తున్నాం. ఈవెంట్ మేనేజ్మెంట్ అంటారు, వాళ్ళే చేస్తారు. వాళ్ళు ఐదు పది మంది కలిసి ఉంటారు. ఓ నాలుగు రూపాయలు అయితే బయటికి పోయే కంటే వాళ్ళ మహిళా సంఘాలు పోతే వాళ్ళు బాగుపడితే అట్లా కుటుంబం అంతా బాగుపడ్డట్టు అయితే. ఇట్లా రకరకాల వ్యాపారాలు వెతకడమే కాకుండా మీకు తెలుసు శిల్పకళ వేదిక శిల్పారామంలో అదంతా పెద్ద పెద్ద మరి పెద్ద ఏరియా, ఒక హైటెక్ సిటీ చుట్టుపక్కల IT చాలా మంది వస్తారు. అక్కడ వేరే వేరే షాపులు నడిచేది. కానీ దాదాపు ఐదు వందల కోట్ల విలువ చేసే ఆ ప్రాంతంలో మహిళా సంఘాల కోసం మరి మనకు మనం మహిళలు, ముఖ్యంగా మహిళలందరికీ కూడా చదువుల తల్లి సావిత్రిబాయి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. దేశంలో మొట్టమొదటిసారి చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారి జయంతిని పురస్కరించుకొని ఇవాళ మహిళా దినోత్సవంగా, మహిళా టీచర్స్ దినోత్సవంగా ప్రకటించినందుకు ప్రత్యేకంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ యొక్క కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ ఆహ్వానించినటువంటి సభాధ్యక్షురాలు మేడం దివ్య గారు, మా సోదరుడు మరి అట్టడుగు వర్గాల నుంచి, బీసీ వర్గాల నుంచి, చిన్న కుటుంబాల నుంచి ఎదిగి ఒదిగి ఎదిగినటువంటి ఎదుగుతున్నటువంటి సోదరుడు మెట్టు సాయి గారికి, ప్రియాంక ఒక రాష్ట్రపతిగా, ఇద్దరు రాష్ట్రపతులు, అంతకుముందు ఒక మహిళ, ఇప్పుడు ఒక మా అటవీ ప్రాంతం నుంచి వచ్చిన మహిళ దేశంలో రాష్ట్రపతిగా ఉంది, ఆదివాసీ బిడ్డగా మరి అడవి నుంచి వచ్చినటువంటి వ్యక్తి. కాబట్టి ఇంట్లో ఈ వివక్షత లేకుండా ఇద్దరు కలిసి పనిచేస్తే వాళ్ళ ఆదాయం పెరుగుతుంది, వాళ్ళ కష్టాలు తీరుతాయి.
ఆడ మగ ఇద్దరు కలిసి పనులు పంచుకుంటే కష్టాలు పంచుకోవాలి, కుటుంబ బాధ్యతలు పంచుకోవాలి. ఇద్దరు తిరిగి తిరిగి వచ్చి ఇంట్లో ఉన్నప్పుడు మరి ఇద్దరు కష్టపడే వచ్చారు, మరొకరు రెస్ట్ చేస్తారు, ఇంకొకరు పని చేస్తారు అనేది వివక్షత కదా. ఇద్దరు కష్టపడి బయట పొద్దున్న తిరిగి వచ్చారు, కష్టపడ్డారు, చేనుకు పోయిర్రు, చెలుకకు పోయిర్రు, లేదా ఇప్పుడు మనం ఇచ్చే వాహనాలు ద్వారా బిజినెస్ చేసి ఏదో చేసుకొని వచ్చారు. అదే ఇద్దరు చెరొక చేస్తే తొందరగా పని అయిపోతుంది, ఇద్దరు ఒకటే తొందరగా రెస్ట్ చేసుకోవచ్చు. కాబట్టి ఇట్లాంటి ఆలోచనతోటి ఆడవాళ్ళను గౌరవించాలన్నటువంటి లక్ష్యంతో సీఎం గారు ప్రత్యేకంగా ఇందిరా మహిళా శక్తి, ముఖ్యంగా మరి మన కాంగ్రెస్ ప్రభుత్వంలో మహిళలను ఎక్కువ ఎంకరేజ్ చేయాలని పైనుంచి కూడా మాకు అక్కడ పైన ఉన్నటువంటి సోనియా గాంధీ గారు కానీ, ప్రియాంక గాంధీ గారు కానీ, అంతకంటే ముందు మరి ఇందిరమ్మ గారి యొక్క లైన్ లో చూసినప్పుడు ఎప్పుడు కూడా మహిళా ఓరియంటెడ్. ఎందుకంటే సమాజంలో బాగా తొక్కిపడ్డ వాళ్ళు తొక్కి ఇప్పటికీ కూడా ఇంకా నడుస్తున్నారు తొక్కి పెట్టడం అనేది. కాబట్టి వాళ్ళ మహిళల మీద రకరకాల అణచివేత, వివక్షత, మరి ఓటును కూడా ఇద్దరికి ఏకకాలంలో లేదు, మగవాళ్ళకు ముందు ఇచ్చారు, ఆడవాళ్ళకు, అట్లాంటి పరిస్థితి. ఇట్లాంటి అణచివేతలు, చదువు కూడా ఇప్పటికి కూడా ఇళ్ళకి వెళ్తే మగవాళ్ళు చదువుకోవాలి, ఆడవాళ్ళు అవసరం లేదు అనేటువంటి ఒక ఫ్యూడల్ భావజాలం తయారు చేసి వాళ్ళ ఆధ్వర్యంలో ఆనాడు మరి ఒక అంటే పద్దెనిమిది వందల ముప్పై ముప్పై నలభై ఆ ఇయర్లు అంటే చాలా వెనుకబాటుతనం, చాలా అంటరానితనం, చాలా అణచివేత. ఆ టైంలో మరి ఆమె ముందుకు తీసుకొచ్చి చదువు చెప్పించడం కాకుండా ఆమెను ఒక టీచర్గా తయారు చేసి ఈ రోజు ఇంతమందిని చదువుకోవడానికి ఒక స్ఫూర్తిదాయకంగా ఆ చదువుల తల్లి సావిత్రిబాయి గారు చేసినటువంటి సాహసోపేతమైనటువంటి చర్య ఏదైనా ఉంది అంటే చదువు చెప్పడం, ఆడవాళ్లకు చదువు చెప్పడం, ఆడవాళ్ళ కోసం స్పెషల్ గా స్కూల్.